భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. శుభోదయం, విజయదశమి శుభాకాంక్షలు. చక్కగా అందరూ కూడా ఈ రోజంతా కూడా దసరా ఉత్సవాల్లో ఉంటారు. మరి రేపు ఏకాదశి పర్వదినం. ప్రతి నెల ఏర్పాటు చేసుకుంటున్న విధంగానే మా కాకుమాను గ్రామంలోని శ్రీ చెన్నకేశవాలయంలో ఏకాదశి సంకీర్తన ఉదయమే ప్రారంభమవుతుంది. 6 గంటల నుండి విష్ణు సహస్రనామ పారాయణం, అనంతరం మరి లలితా గీత వారిదే సంకీర్తన, తరువాత శ్రీరామనామామృత భజన మండలి, తరువాత లక్ష్మీ గణపతి భజన మండలి. అయితే మధ్యాహ్నం శ్రీ కృష్ణ చైతన్య భజన మండలి వారికి అందరికీ కూడా ఒకేసారి వచ్చినటువంటి పనుల ఒత్తిడి వల్ల అప్పాపురం శ్రీ భువనేశ్వరి భజన మండలి వారిని ఆహ్వానించారు. చక్కగా వారు వస్తున్నారు. తరువాత శ్రీ చెన్నకేశవ భజన మండలి వీరందరి సమిష్టి సంకీర్తన సేవను ఏకాదశి రోజున విశేషంగా మరి ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి రేపు స్వామివారికి అందరం కూడా సమర్పిస్తూ ఉన్నాము. అలాగే ఈ నిర్వహణకు సహకరిస్తున్న దేవాలయ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియచేస్తూ మరి ఈ నిర్వహణను శ్రీ చెన్నకేశవ భజన మండలి హరికీర్తనం కాకుమాను. ఈ కార్యక్రమంలో ఎప్పటి వలెనే భగవద్బంధువులందరికీ సాదరపూర్వక ఆహ్వానం. చక్కగా ఎవరికి తీరిక ఉన్న సమయం అయినా వచ్చి దేవాలయంలో సంకీర్తనలో గడపవచ్చును. ఎంతో విశిష్టమైనటువంటి ఈ నామ సంకీర్తన కార్యక్రమాన్ని మనమందరం కూడా చక్కగా కలిసిమెలిసి నిర్వహించుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలియచేస్తూ జై శ్రీమన్నారాయణ.